నమస్కారం, welcome to GK News 9.
ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఇంతకుముందు పనిచేసినటువంటి ఆర్ఎస్ఎస్, జనసంఘ్, ఆ సంఘాల్లో చేసిన వాళ్ళని తీసుకొచ్చి ఈరోజు దేశంలో గవర్నర్ల పెత్తనాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. గవర్నర్ల విషయంలో మనకు కొన్ని అభిప్రాయాలు ఉన్నాయి. అందుకే మనం చెప్పేది ఏంటంటే, మీరు ఈ గవర్నర్ల ఎంపిక ఈ పద్ధతి సరికాదు. సిపిఎం క్లియర్గా కోరుతుంది, ఏ రాష్ట్రంలోనైనా గవర్నర్లు ఎవరు ఉండాలి, ఒక 3 పేర్లు ఆ రాష్ట్రాల ముఖ్యమంత్రులు పంపిస్తారు కేంద్రానికి, కేంద్రం ఎంపిక చేయండి. కానీ అసలు రాష్ట్రాల యొక్క ప్రమేయమే లేదు మీకు. మీకు ఇష్టం వచ్చినట్టు మేము నింపుకుంటున్నారు. మొన్నటిదాకా తమిళసై రాజకీయాలు చేసింది. గవర్నర్ పాత్ర ప్రభుత్వాన్ని ఎట్ట కూల్చాలి, మహారాష్ట్రలో అదే పని చేశారు, కర్ణాటకలో అటువంటి సమస్యలు తీసుకొచ్చారు. కాబట్టి ఈ రకంగా ఈ గవర్నర్ల విషయంలో కూడా మీరు రాష్ట్రాల ప్రజాస్వామ్య హక్కుల్ని హరిస్తున్నారని చెప్పి మనం అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు
నా మిత్రులు కావచ్చు, వేరే కావచ్చు, ఇంకా వేరే స్వచ్ఛంద సంస్థల నుంచి కావచ్చు, డబ్బు తీసుకొచ్చి ఈ యొక్క పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ కరీంనగర్ డెవలప్మెంట్ చేయాలనే ఆలోచన పద్ధతిలో వారు ఉన్నారని కూడా మాకు అర్థమైంది. గతంలో మనం కూడా వారితో ఒక 20 సంవత్సరాల నుంచి చాలా చక్కటి అనుబంధం ఉన్నది రాజేంద్రరావు గారితో. కానీ ఈ రోజు ఉన్నటువంటి సమస్య ఏంటంటే కాస్త మా కాంగ్రెస్ పార్టీలో టికెట్ కొద్దిగా లేట్ రావడం జరిగింది. అయినా మొన్నటి వరకు మేము రెండో స్థానంలో ఉన్నటువంటి మాటతో పాటు నిన్న ఒక 5% పెరిగి ఈ వారం రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ముందుకున్నది. మేము మా లెక్కల ప్రకారం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం దాదాపు ఒక 2 లక్షల మెజారిటీ రావచ్చు అని కూడా నిన్న మేమందరం కలిసి చర్చల పరంగా మాకు అర్థమైతా ఉన్నది. ఎందుకంటే బండి సంజయ్ అనే వ్యక్తి ఈ 5 సంవత్సరాలు ఏదో ఒక పని చేసినా మీరు చెప్పుకుని ఏదైనా అభివృద్ధి ఏం చేయలే కదా. అందుకే మొన్న జమ్మికుంట సభలో కూడా అన్నగారు కూడా రావడం జరిగింది. మేము అక్కడ స్పష్టంగా చెప్పినాం, ఆయన ఏం చేసిందంటే గాడి గుడ్డు, ఏం తెచ్చిందంటే గాడి గుడ్డు, గాడి గుడ్డు అంటే దానికి ఏం లేదు కదా, అంటే ఏం చేయాలనే ఉద్దేశంతో దాన్ని చెప్పాలనే ఉద్దేశంతో గాడి గుడ్డు అన్నాం. కానీ వేరే అంశం ఏం లేదు. మీరందరూ సంపూర్ణంగా సహకరించాలి. మీరందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క రాజేంద్రరావు గారుగా మీరు వెళ్ళి మీ కాన్స్టిట్యున్సీలో కావచ్చు, మీ పరిధిలో కావచ్చు, మీ ఏరియాలో కావచ్చు, ఎందుకంటే మీ కార్మిక శక్తి ఇక్కడ కనబడడం తక్కువ కానీ వాస్తవంగా మీ శక్తి చాలా ఉంటుంది. ఒక్కొక్కరు దాదాపు మీరు మండల కార్యవర్గ సభ్యులైతే 1000 మందిని ప్రభావితం చేయగలరని నేను భావిస్తా ఉన్నాను. దాదాపు ఇక్కడ 200 మంది ఉన్నా కానీ మనిషి ఒక 1000 మందిని ప్రభావితం చేయాలని మీ ఓటు బ్యాంక్ 2 లక్షల దాకా ఉంటుందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఒక విద్యార్థి పాస్ కావాలంటే 34 మార్కులతో పాస్ కాడు, 35 మార్కులతో పాస్ అవుతాడు. ఆ ఒక్క మార్కు ఖచ్చితంగా మీదే ఉంటుందని మేము ఈ సందర్భంగా భావిస్తా ఉన్నాం. దానికి మీరు సంపూర్ణ సహకారం అందించాల్సిన విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అందరూ ఓకే కదా? మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే భవిష్యత్తులో నేను కూడా ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన ఈ వాసుదేవరెడ్డి దగ్గర ఎన్ని భావాలు ఉన్నాయో, మన ముఖ దగ్గర ఎన్ని భావాలు ఉన్నాయో, నా దగ్గర కూడా అన్ని భావాలు ఉన్నాయి. నేను ఎప్పుడు మీరు ఎక్కడ సభ చేసినా ఎక్కడున్నా కానీ తప్పకుండా మీ యొక్క కార్యక్రమానికి రెగ్యులర్ గా దాదాపు 4 సంవత్సరాల నుంచి రెగ్యులర్ గా వస్తా ఉన్నా. ఇంకా కూడా భవిష్యత్తులో మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నా, ఎందుకంటే
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.